బీఆర్ఎస్ కాన్సెప్ట్
ఓకే అన్న, ఎట్లుంది కాంగ్రెస్ పాలన, ఏ విధంగా చూస్తా ఉంది?
కాంగ్రెస్ అంటేనే కమిషన్ల పాలన. ప్రజా శ్రేయస్సును పక్కకు పెట్టి వాళ్ళు ఇచ్చిన 6 హామీలు కాదు, 420 420 420 హామీలను పక్కన పెట్టి కేవలం వాళ్ళు ప్రతి ఏది చేపట్టినా కమిషన్ తీసుకోవాలి, పబ్బం కట్టుకోవాలనే విధంగా ఉన్నది. 18 నెలలు ఓపిక పట్టినాం, ఇప్పటికీ ఓపిక పడుతూనే ఉన్నాం. ఇక్కడైనా దయచేసి ఈ కాంగ్రెస్ ఆయన ముఖ్యమంత్రి అంటారా మరి అదేమో ఆయనకే తెలియాలి. అది చంద్రబాబు సృష్టి అని ఒకసారి అంటారు, చంద్రబాబు సృష్టి అని ఒకసారి అంటారు, అది ఏందో ఆయనకే తెలియదు, ఆయన కూడా క్లారిటీ లేదు. ఆయన ప్రజాశ్రేయస్సును పక్కన పెట్టి కేవలం కమిషన్ల కోసమే ప్రతి పథకం చేపట్టినట్టు మనకు అర్థమవుతా ఉన్నది. పుట్టి నుంచి సచ్చేదాకా సహాయం చేసిన సర్కార్ ఏదయ్యా అంటే తెలంగాణ దినమంతా కేసీఆర్ కిట్ అన్నారు. ఈయన ఏం చెప్తారంటే పుట్టి నుంచి సచ్చేదాకా ప్రతి ఒక్కరిని సబ్బండ వర్గాలు అన్ని వర్గాలను ఇబ్బంది పెట్టే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, ఈ రేవంత్ రెడ్డి పాలన ఉన్నది. ఎట్లా చేసిండు కేసీఆర్ పుట్టి నుంచి సచ్చేదాకా సహాయం అంటే పుట్టినప్పటి నుంచి ఆడబిడ్డ పుడితే 13,000 రూపాయలు, మగబిడ్డ పుడితే 12,000 రూపాయలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి పుట్టిన వెంట స్కూల్లో కేజీ నుంచి పీజీ దాకా విద్యను అందించి, విద్య అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లాంటి ఎన్నో పథకాలు అందించి మళ్ళా తిరిగి ఆ బిడ్డ హాస్పిటల్లో జాయిన్ అయితే మళ్ళీ అక్కడ 12,000 13,000 రూపాయలు ఇస్తూ కేసీఆర్ ఎన్నో ప్రమాణమైన పథకాలు చేపట్టిండు.
ఫోన్ వస్తుంది.
విద్యార్థులకు రీయింబర్స్మెంట్ అయితే అన్ని వర్గాల ప్రజలను రైతులకు రైతు బంధు అందించిండు, రైతు బీమా అందించిండు. ఇక ఈయన పాలన గురించి చెప్పుకుంటే ఏ వర్గం కూడా సంతోషంగా లేదు.
కానీ అన్ని వర్గాలను మోసం చేస్తుంది టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. నేను అన్ని విధాలుగా మద్దతు చేస్తాను అంటున్నారు ప్రభుత్వం.
అట్లా అంటున్న ప్రభుత్వం రానున్న స్థానిక సంస్థలు తెలిసిపోతుంది. నేను ప్రజా శ్రేయస్సు ప్రజాప్రభుత్వాన్ని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు మరి భయపడుతుంది? స్థానిక సంస్థలు కేసీఆర్ కదా, నేను మొత్తం 3 రంగుల జెండా బట్టి నల్లమల పులి మహబూబ్నగర్ పులి అని చెప్పుకుంటాను కదా, మరి ఎందుకు స్థానిక సంస్థలు నిర్వహించడానికి భయపడుతుంది అనేది నేను చెప్పాలి. కేవలం పబ్బం కట్టుకునేందుకు, ఆయన పదవిని కాపాడుకునేందుకు ఈ చరిత్రలో ఆయనకు పదవి మీద మోహమే తప్ప ప్రజల మీద ఏనాడు కూడా సేవ చేయాలనేది ఆయన మనసు లేదు. ఇంకొకటి ఏంటంటే కేవలం నేను చరిత్ర తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి అనే పేరు కోసమే ఈయన తప్ప ఏ మాత్రం కూడా ప్రజా శ్రేయస్సు మీద, ప్రజా సౌకర్యాల మీద, ప్రజా పథకాల మీద ఆయనకు ఎలాంటి అవగాహన ఇంట్రెస్ట్ కూడా లేదు. ఏం చెప్పేది ఏంటమ్మా, ఈ చూస్తే మళ్ళా మళ్ళీ రావు, చేసిన మాకు మళ్ళీ అవకాశం వస్తుందో రాదో, ఉన్న కాడికి అందుకుందాం. అందుకే గుడ్ ఈవినింగ్
కమిషన్ల పాలన
ఏ ప్రాజెక్ట్ అమ్మా?
కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ
ఇటుక మీద ఇటుక మీద ఇల్లు, ఇటుక మీద ఇటుక మీద ఇల్లు కట్టినట్టు, కాలు మీద కాలు కాళేశ్వరం కట్టి లక్షల వేల ఎకరాలను బీడుగున్న భూములను ఇలా పంటలు పండించి ఎక్కువ మొత్తంలో దిగుబడి రాష్ట్రం మొత్తంగా దేశం మొత్తంగానే తెలంగాణ వైపు చూసే విధంగా వ్యవసాయం భద్రానే నుంచి వ్యవసాయం చేసుకున్నాం అనే విధంగా మార్చిన కేసీఆర్ను కమిషన్ల కోసం అంటే అది నవ్వాలని వల్ల ఆయన అజ్ఞానానికి విజ్ఞానానికి మనం వదిలేస్తాను.
జర ఇది పట్టుకో అన్నకి, నేను వెళ్ళిపోతున్నా.
ఆయనకు అసలు అవగాహన ఉందా అసలు కాళేశ్వరానికి అసలు కాళేశ్వరం అంటే ఒక్కటి కాదు, దాంట్లో ఎన్ని ప్రాజెక్టులు ఎన్ని బ్యారేలు ఉన్నాయి అనేది ఆయనకు కనీసం కూడా తెలియదు.
కొంచెం టీ వీడియో అన్నకి.
తెలియని వాడిని గురించి తెలిసిన గురించి మాట్లాడటం పద్ధతి ఉంటుంది. ఈయనకి ఏం తెలియదు, అటు తెలియదు ఇటు తెలియదు. అతనితో మాట్లాడదానుగా తెలంగాణ ప్రజానికం అంతా ఆయన చూసి నవ్వుకుంటారు తప్ప ఆయన సీఎం అని కూడా ఎవరు కూడా ఏ వర్గం కూడా ఆయన గుర్తించే ప్రయత్నం లేదు. ఈవెన్ వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలు, వాళ్ళ సొంత పార్టీ నాయకులు కూడా ఆయన సీఎం అనే ఆశ్చర్యానికి సంభ్రమాచారానికి మధ్యలో ఒప్పుకుంటారు తప్ప ఆయన సీఎం అని ఎవరికి పరిస్థితి లేదు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయానికి వస్తే ఆనాడు తెలంగాణ సోయంటి నీళ్లు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేసింది. నీళ్లతో తెలంగాణ నీళ్ల కల్పించాల్సిన అవసరం ఉంది.
ఉన్నారు అందరం ఒక ఫోటో దిగుదాం.
ఈ నీళ్ల సోయి కల్పించినందుకు బీఆర్ఎస్ విద్యార్థులు
ఆనాడు ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన మా విద్యార్థులు, యువకులు ఆనాడు ఏ విధంగా అయితే ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో ప్రాణాలు త్యాగాలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా సాధించుకున్నామో, మనం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే కేసీఆర్ గారు నీళ్లు నిధులు నియామకాలనే విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఆనాడు తెలంగాణ రాకముందు మనం ఏ విధంగా మన తెలంగాణ ఎండిపోయిందో, పంట భూములను ఎండిపోయినాయో, నీళ్లు లేక, కరెంటు లేక రైతులు ఎంత కోసపడ్డారో మనం చూసిన రోజులు ఉన్నాయి. మరొకసారి ఇప్పుడు ఆయన శిష్యుడు, అటు పక్కన ఆయన సీఎం ఉన్నాడు, ఇటు పక్కన ఆయన సీఎం ఉన్నాడు. ఆంధ్ర వాళ్లకు తొత్తుగా మారి వాళ్ళ కాళ్ళు నొక్కుకుంటూ మన తెలంగాణ నీళ్ళను తీసుకొచ్చి ఆంధ్ర జనాలకు, ఆంధ్ర రాష్ట్రానికి తరలించే విధంగా ఆయన పరిపాలన ప్రారంభం ఉన్నది. కాబట్టి దీని మీద ఈ నీళ్లు పోతే మన పంట పోతుంది. దాదాపు మన విద్యార్థులు, యువకులంతా కూడా అగ్రికల్చర్, వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ సంబంధించిన విద్యార్థులే కాబట్టి వాళ్ళకు అవగాహన ఉంటేనే వాళ్ళ నీళ్లు మేము సాధించుకుంటాం.